నేను పోవాలి బయట. ఏమ్మా బాగున్నావా? బాగుండారన్నా. పాపం అత్యంత పేద మాజీ ముఖ్యమంత్రి యొక్క పేద భవనం ఇది. ప్రభుత్వం సంబంధించిన డీకేటీ భూములను వెయ్యి రూపాయలకు లీజుకి కొన్ని సంవత్సరాలకి లీజుకు తీసుకొని చాలా పాపం నిరుపేదైన ముఖ్యమంత్రి చాలా చిన్న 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 గుడిసె కాదు, చిన్న కొంప కట్టుకున్నాడు వాళ్ళ పార్టీ వాళ్ళ కోసం. దీనికి చిన్నవాడు ఎవరన్నా ఒక రెండు సెంట్లలో ఒక సెంట్లో ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు పర్మిషన్ పే పేరు మీద సతాయించి వాళ్ళని ఇబ్బంది పెట్టేసి, ఒకవేళ పర్మిషన్ లేకపోతే వాళ్ళకి సీజ్ చేసి పోయే ఈ కార్పొరేషన్ రెవెన్యూ సంబంధమైన అధికారులు ఈ ఐదు సంవత్సరంలో ఏ విధమైన పర్మిషన్ లేకుండా, ఏ విధమైన నిర్మాణకు అనుమతులు లేకుండా ఇంత బిల్డింగ్ కడుతుంటే నిద్రపోతున్నారా?
ఈ యొక్క ల్యాండ్ ఇంతకుముందు ఆల్రెడీ పేదలకు పంచడానికి ఆల్రెడీ అలాట్ అయిన ల్యాండ్ని వాళ్ళు అన్ని రూల్స్ మార్చేసుకొని మళ్ళీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రెసిడెంటు దాదాపు రాష్ట్రం మొత్తము ఇలాంటి ల్యాండ్ని మొత్తం వాళ్ళు అతి తక్కువ రెంట్తో వాళ్ళు తీసుకొని లీజుకు తీసుకొని ఈ భవంతులు కట్టుకున్నారు. ఇప్పుడు కార్పొరేషన్ వాళ్ళు చెప్పడం ఏంటంటే దీనికి ఏ విధమైన పర్మిషన్ లేదు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పి. డెఫినెట్గా కడపలో ఎంతమంది చిన్న చిన్న పేదవాళ్ళు కట్టుకుంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తే ఏ విధంగా డిమాలిష్ చేస్తున్నారో అవే రూల్స్ ఈ బిల్డింగ్ కూడా వర్తిస్తాయి. ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళ దురా దురాక్రమణలు చూస్తూ కూడా ఏ విధమైన మాట మాట్లాడుకోకుండా, ఏ విధమైన మాట మాట్లాడితే మా మీద కేసులు వస్తాయేమో, మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా అని చెప్పేసి ఇంతమంది ప్రజలు నోట్లకి ప్లాస్టర్స్ చేసుకొని బతుకుతున్నారు. ఈరోజు వాళ్ళందరూ బయటకు వచ్చి ఎక్కడెక్కడ ఏ ఏ దురాక్రమణలు చేస్తున్నారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది వాళ్ళే ముందుకు తీసుకొస్తున్నారు. ఇక్కడ దాదాపు ఐదు ఎకరాలు ఉంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇక్కడ రెండు ఎకరాలు వాళ్ళ దానికి అలాట్ చేయించేసుకొని ఏ విధమైన అనుమతి లేకుండా ఇది కట్టడము, దీని పక్కనే ఒక బాలాజీ డెవలపర్స్ అని చెప్పేసి ఇదే కడప నియోజకవర్గానికి సంబంధించిన ఎనిమిదవ డివిజన్ కార్పొరేటరు బాలకృష్ణారెడ్డి ఏ విధమైన అనుమతులు లేకుండా గవర్నమెంట్ భూమిని ఆక్యుపై చేసేసుకొని రెండు ఎకరాలు లేఅవుట్లు వేశాడు. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు చేసింది. వీటికి అన్నిటికి ఇక్కడి నుంచి ఇంకా మొదలవుతాయి, ఎక్కడెక్కడ ఏమేం చేసినా అన్ని బయటకు వస్తాయి, అన్ని కక్కిస్తాము, అన్ని ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. సామాన్యులు ఎవరైనా కట్టుకుంటే అక్కడ వాళ్ళలో మోసపోయి ఉంటే వాళ్ళు ఎవరు మోసం చేసినారో వాళ్ళు సామాన్యులు డబ్బులు కట్టిస్తాం వాళ్ళకి. వీళ్ళు ఈ ఐదు సంవత్సరాలు ఆక్రమించుకుంటా అవినీతి చేసుకుంటా ఎట్లా పడితే అట్లా సిస్టమ్ని దాడి చేసేసి దోపిడీ చేసుకున్నారు. ఆయన మాట్లాడతాడు, కులం చూడం, మతం చూడం, వర్గం చూడం, ధనిక పేద డిఫరెన్స్ లేదు మాకని అంటాడు. ఇది ఆయన ఈ ఐదు సంవత్సరాలు చేసింది. ఇది అందరి దృష్టికి తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క సామాన్యుడికి హక్కు ఉంది ఈ ప్రభుత్వ భూముల మీద. ప్ర ప్రజలకు అవసరమయ్యే విధంగా ఈ భూములు వాడాల. ఒక హాస్పిటల్కో కానీ, ఒక గవర్నమెంట్ ఆఫీస్కో కానీ, ఒక చారిటబుల్ ట్రస్ట్కో కానీ వాడాలి. కానీ ఇలా ప్రతి ఒక్క భూమిని ఒక పార్టీ హస్తగతం చేసుకొని అన్యాక్రాంతం చేసుకొని వాళ్ళ వాళ్ళ పార్టీ ఆఫీసులకి కట్టుకుంది. ఇది చూస్తే ఈ బిల్డింగ్లో చూస్తే లోపల బెడ్రూములు, కిచెన్లు అన్నీ కట్టుకున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు ప్రతి ఒక్క ఊర్లో వాళ్ళు ఉండనికి గెస్ట్ హౌస్లు కట్టుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుటుంబము వచ్చి ఉండనికి ప్రతి ఒక్క ఊర్లో ఒక గెస్ట్ హౌస్ ప్రభుత్వ స్థలాల్లో కట్టుకొని, ఇది మళ్ళీ ఆయన మాట్లాడతాడు పెత్తందారుడికి పేద ప్రజలకు మధ్యన జరుగుతున్న ఇది కరెక్ట్గా ఆయన చెప్పిన మాటలు. జగన్మోహన్ రెడ్డి గారు అనే పెత్తందారుడు ఆంధ్రప్రదేశ్ని ఏమి చేశాడు అనేది ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియ తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్క చోట అవినీతినే, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో అవినీతినే, ప్రతి ఒక్క సిస్టమ్ని నాశనం చేసినారు ఆయన. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలందరూ చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారిని తిరస్కరించడం జరిగింది. అలాగనే తెలుగుదేశం ప్రభుత్వం కూడా ప్రజలకు ఆలోచనలకు అనుగుణంగా, వాళ్ళ ఆశలకు అనుగుణంగా ప్రతి ఒక్క దాంట్లో పనిచేయడం జరుగుతుంది. ఈ విధంగా అవినీతి పరులు ఎక్కడెక్కడ ప్రభుత్వ ఆస్తులను దోచుకున్నారో వాళ్ళందరినీ ఏరివేయడం కూడా జరుగుతుంది. అవన్నీ ప్రభుత్వానికి తిరిగి అప్పచెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ కార్యకలాపాలకు అవి వాడుకునే విధంగా వాటిని తీర్చిదిద్దడం జరుగుతుంది. డెఫినెట్గా ప్రభుత్వము ప్రజల కోసం పనిచేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గతంలో రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి నేషనల్ హైవే ఆర్అండ్బి ప్రాంతంలో రాయచోటి బిల్టప్ మధ్యలో స్థలం కేటాయిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన మరుక్షణం ఆ స్థలం పర్మిషన్ రద్దు చేసింది. రెండు ఎకరాలు. ఈరోజు మూడు ఎకరాలు పైన ఉన్న ఈ స్థలం సంవత్సరానికి వెయ్యి రూపాయలంట ఈ ప్రభుత్వం లీజుకు తీసుకునిందంట. చాలా పేదదంట పార్టీ, వెయ్యి రూపాయలంట సంవత్సరానికి. ఈ నిర్మాణానికి అనుమతులు లేవు, పూర్తిగా అక్రమ నిర్మాణం. అధికారులు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ నిర్మాణం చేపట్టినప్పటి నుంచి ఏం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉంటా. ఎందుకు ఈ నిర్మాణాన్ని అనుమతులు అలౌ చేశారు నిర్మాణానికి? దీనికి బాధ్యులు ఎవరు? అంటే ప్రభుత్వం అంటే భయపడి మీరు చేశారా? ప్రభుత్వానికి లొంగిపోయినారా? ఈ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరు పనిచేస్తున్నారా? ఎందుకు అలౌ చేశారు ఇన్ని రోజులు? మళ్ళీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిర్మాణాలన్నీ చేసి ఈ అక్రమ సంపద అంతా ఈ విధంగా సంపద సృష్టించుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ ఇదంతా. ఇట్లా ప్రభుత్వ భూములు కాజేయడం, అక్రమ సంపద సంపాదించడం, ఈ నిర్మాణాలు చేసి ఆస్తులన్నీ పెంచుకోవడమే జగన్మోహన్ రెడ్డి గారి పనే. అధికారం ఇచ్చింది ప్రభు ప్రజలు ఈ నిర్మాణాల కోసమేనా? ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. ప్రభుత్వ ఆస్తులన్నీ కొల్లగొట్టేసి అవినీతిమయమైపోయి ఎక్కడ చూసినా అక్రమ నిర్మాణాలు. ఐదు వందల కోట్లతో విశాఖపట్నంలో ఋషికొండ దగ్గర నీ విలాసవంతమైన భవంతే, నువ్వు రాజధాని మారుస్తావా? దానికోసం ఐదు వందల కోట్లు. ఒక్కసారి పేద ప్రజల కోసం ఒక సెంటు భూమి అక్రమ నిర్మాణం ఎక్కడన్నా రేకుల షెడ్ వేసుకుంటే ఇమీడియట్గా మున్సిపల్ అధికారులు పోయి ఆ రేకుల షెడ్ను కొట్టేస్తారు. అంటే పేదవాడు మాత్రం పేదవాడుగానే ఉండాలా, బతకూడదు. ఇటువంటి అక్రమ నిర్మాణాన్ని చేస్తుంటే అధికారులు చోద్యం చూస్తున్నారా? దీన్ని అనుమతిచ్చిన అధికారులను ఇన్ని రోజులు చేసిన అధికారుల మీద కూడా చర్యలు ఉంటాయి. పక్కన ప్రభుత్వ భూములు ఉన్నాయి, కార్పొరేటర్లు, ఎమ్మెల్యే, మాజీ ఇష్టం వచ్చినట్లు అక్రమ నిర్మాణాలు, అక్రమ లేఅవుట్లు.
ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకోవడం, దాంట్లో లేఅవుట్ వేయడం, పేదవాడికి అమ్మేయడం. ఈరోజు చెప్తున్నా కడప నగర ప్రజలకందరి విజ్ఞప్తి చేస్తూ ఉండా, ఎక్కడైతే వీళ్ళు అక్రమ లేఅవుట్లు వేసినారో, ఆ అక్రమ లేఅవుట్లలో మీరు కొన్నారో దయచేసి మీరు తెలుసుకోండి. ఎవరు కూడా ఆలోచన చేయకుండా ఈ అక్రమ లేఅవుట్లలో ఎవరు కూడా కొనొద్దండి. ఇప్పటికీ అక్రమ లేఅవుట్లలో ఎవరైనా కొని ఉంటే అమ్మినవాడి ఇంటిని ముట్టడి చేయండి, ఇంటి మీద దాడి చేసి డబ్బులు మీరు వసూలు చేసుకోండి. ఎక్కడా కూడా కడపలో అక్రమ లేఅవుట్లు కానీ అక్రమ నిర్మాణాలు కానీ ఉండడానికి తెలుగుదేశం ప్రభుత్వం అనుమతించదు. చట్టపరంగా అందరూ నిర్మాణాలు చేసుకోండి. అదేవిధంగా బిల్డర్లకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండా, చట్టపరంగా నిర్మాణాలు చేయండి. మీరు ఎంత రేట్లు కావాలంటే అంత రేట్లు అమ్ముకోండి, వ్యాపారాలు మీరు చేసుకోండి. కానీ అక్రమ నిర్మాణాలు చేసి అమాయకులకు అమ్మి వాళ్ళని ఇబ్బంది పెట్టి నష్టపోయే విధంగా చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ అక్రమ నిర్మాణాలపైన అక్రమ లేఅవుట్లపైన పూర్తి స్థాయి విచారణ జిల్లా కలెక్టర్ను ఒక స్పెషల్ ఆర్డీఓ అనేసి కడపంతా కూడా తనిఖీ చేసి దాని మీద రిపోర్ట్ సబ్మిట్ చేసి చర్యలు తీసుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.